హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది ఎలా గీసుకోవాలి ఏంటి అనేది యూట్యూబ్ ప్లస్లో సేమ్ వీడియో ఉంటుంది, మీరు చక్కగా అక్కడ చూసుకోండి. ఇక్కడ వర్క్ అనేది కట్ వర్క్ ఎలా చేయాలి ఏంటి పూర్తి వివరాలు అనేవి ఇక్కడ ఉంటాయన్నమాట. మగ్గం వర్క్ యాప్లోకి వెళ్ళి ఈ వీడియో చూడండి చక్కగా. మీరు యూట్యూబ్ ప్లస్ అనే ఫోల్డర్లోకి వెళ్ళండి చాలు. ఇప్పుడు చూడండి వర్క్ అనేది ఎలా చేయాలో చూపిస్తాను, ప్రింట్ ఎలా వేయాలో చూపిస్తున్నాను చూడండి.
ఏదైతే ఫ్రంట్ నెక్ ఉంది కదా, దానికి కట్ వర్క్ అనేది ఎలా రావాలి ఏంటి, అసలు ఎలా కుట్టాలి, ఆ షేప్ అనేది ప్రతిదీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం my dear friends. దీనికన్నా ఇంకా నాలెడ్జ్ అనేది డిజైన్ ఎలా గీసుకోవాలి, ఫ్రంట్ నెక్ మార్కింగ్ ఎలా చేసుకోవాలంటే మీరు మగ్గం వర్క్ కోర్సులో యూట్యూబ్ ప్లస్ ఫోల్డర్లోకి వెళ్ళి నేను చెప్పిన వీడియో చూడండి.
ఈ కట్ వర్క్ అనేది ఎలా రావాలి అనేది ఇక్కడ యూట్యూబ్లో ఉన్న సబ్జెక్ట్ అనమాట. ఈ సబ్జెక్ట్లో మీకు చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి my dear friends. ఇక్కడ నుంచి మీకు అర్థమవుతుంది, ఇది కనిపించదు.
వెళ్ళిపోయింది,
ఎక్కడైతే నేను కుడుతున్నాను చూసారా ఇప్పుడు, అక్కడ అనేది అస్సలు కనిపించదు. అందుకని ఆ లైన్ అనేది స్ట్రైట్గా వేసేసి ఇక్కడ నుంచి ఏదైతే షేప్ ఉందో అది చక్కగా మీరు కుట్టుకుంటూ రండి. ఈ షేప్ అనేది చూసారా, ఈ షేప్ అనేది ఇలా ఆకులకి ఏదైతే లీవ్స్ ఉన్నాయో చూసారా, ఆ లీవ్స్కి చక్కగా షేప్ అనేది ఇలా తిప్పుకుంటూ రండి. చూసారు కదా my dear friends, ఇది చాలా చాలా ఈజీ వర్క్ అనమాట. మీరు ఎక్కడా భయపడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ నుంచి చూపించా మీకు, ఎక్కడ నుంచి ఏదైతే డిజైన్ ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసుకోవడం రెండు పద్ధతులు చూపించాను ఫస్ట్లో. తర్వాత మీకు ప్రింట్ ఎలా వేయాలి అనేది షేప్లో చూపిస్తున్నాను చూడండి. ప్రింట్ వేసేసిన తర్వాత మళ్ళీ డిజైన్ ఎలా కుట్టాలి, ఈ మూడు రకాలు ఈ నాలుగు రకాలు అనేవి మీరు నేర్చుకుంటే 100% మీరు ఏ కట్ వర్క్ బ్లౌజ్ అయినా వేసేస్తారు ఈజీగా. ఇప్పుడు చూడండి నేను చక్కగా చూపిస్తున్నాను చూసారా. ఈ అవుట్లైన్ అనేది ఇలా వచ్చిన తర్వాత ఏ షేప్ కొంచెం బయటికి షేప్ వచ్చేసినా పర్లా, ఏం పర్లేదు, ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లా, టైలర్లు కవర్ చేసుకుంటారు. ఈ చూసారా షేప్ అనేది ఎలా వచ్చింది, అవుట్లైన్ అనేది. ఇప్పుడు కట్ వర్క్ చూడండి, ఒకటి అటు ఇటు అటు ఇటు స్టిచ్ అనేది కట్ వర్క్ అనమాట. అంటే చైన్ స్టిచ్ మీద అటు ఇటు అటు ఇటు ఏదైతే స్టిచ్ అనేది ఉంది చూసారా, అటువైపు ఇటువైపు కుట్టుకుంటూ వెళ్దాం, ఇది కట్ వర్క్. మీకు ఎప్పుడో చెప్పి ఉన్నాను అనమాట చాలాసార్లు. అయినప్పటికీ షేప్ చూసారా ఎలా ఉందో ఫ్రంట్ అనేది, ఆ షేప్ అనేది గమనించండి my dear friends. ఆ షేప్ అనేది అలాగే టైలర్లు కట్ చేసి చక్కగా ఫ్రంట్ నెక్ అనేది కరెక్ట్గా అలాగే తీసుకొస్తారు. ఇప్పుడు ఏదైతే కట్ వర్క్ ఉందో కంప్లీట్ అయిపోయింది చూసారా. ఇప్పుడు ఇది ఏదైతే ఫ్లవర్ ఉందో ఈ వర్క్ అనేది కంప్లీట్గా చేసి చూపిద్దాం my dear friends. జాగ్రత్తగా చూడండి, మీకు అర్థం అవ్వాలి వర్క్ అనేది. ఈ కట్ వర్క్ ఏదైతే చక్కగా షేప్ వచ్చేసిన తర్వాత అది జాకెట్ కుట్టిన తర్వాత వచ్చింది ఎక్సలెంట్ షేప్ అనేది, మీరు చూసి ఆశ్చర్యపోతారనమాట. ముందు ఏంటంటే
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి.
ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే, మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు. ఆ సూదుల వల్ల పర్ఫార్మెన్స్ బాగుండదు కాబట్టి
ఏదైతే ఫ్లవర్ అనేది కుడుతున్నాను చూసారా, లోడింగ్ అనేది కుడుతున్నాను. ఒక లైన్ అనేది ఫ్లవర్లో వేసేసి ఆకుల్లో చక్కగా డైరెక్ట్గా అటు ఇటు చూడండి, 1 2 1 2 అంటే 1 2 1 2 అంటే రెండు రెండు స్టిచెస్ అనమాట అటు ఇటు. ఈ స్టిచెస్ వల్ల ఏంటంటే వర్క్ అనేది లోడింగ్ అంటారు దీన్ని. లోడింగ్ అంటే ఏంటి, రెండు స్టిచ్లు అటు ఇటు వేసేయి, ఇటు రెండు వస్తాయి, కింద రెండు వస్తాయి. ఇది లోడింగ్. ఏ విషయంలో అయినా మీరు గమనించండి, చాలామంది ఏం చేస్తారంటే లోడింగ్ అంటే ఒక నిండు దాని మీద ఎక్కించుకుంటూ అలా ఇలా కుట్టుకుంటూ వెళ్ళడం లోడింగ్ అనుకుంటారు. కానీ కాదు my dear friends. విషయం ఏంటంటే ఒక కుట్లు ఒక చోట 2 సార్లు అటు ఇటు వచ్చి వెనక్కి వెళ్ళి మళ్ళీ 2 సార్లు కుట్లు వస్తే అది లోడింగ్ అనిపించుకుంటుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ జర్దోసి అనేది చీరాపత్తి అంటారు. చీరాపత్తి అంటే ఇప్పుడు నేను వేసేది జర్దోసి లోడింగ్ అనమాట. అటు ఇటు లోడింగ్ అనేది మధ్యలో గ్యాప్ వచ్చేది చీరాపత్తి అంటారు. జర్దోసి యొక్క చీరాపత్తి ఇది అనేది నేను వేస్తున్నాను చూసారా. ఈ ఆకుకి ఏదైతే ఈ ఫ్లవర్కి కింద అన్నమాట. ఈ ప్రతి ఫ్లవర్ కూడా మేము కంప్లీట్గా చేసి చూద్దాం. ఖచ్చితంగా చూడండి డియర్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు ఈ వర్క్ అనేది ఈజీగా మీకు వచ్చేస్తుంది. ఎక్కడ మీరు భయపడాల్సిన అవసరం లేదు. స్టార్టింగ్ నుంచి చూస్తే ఈ డిజైన్ అనేది గీసుకోవడం, తయారు చేసుకోవడం, గీసుకోవడం, వేసుకోవడం అనేది పూర్తిగా మీకు అర్థమైపోతుంది. ఓకేనా? చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి చూసారా జాగ్రత్తగా ఇలా అనేది చేయాలి. చేసిన తర్వాత ఏం చేయాలంటే రెండు రెండు స్టిచెస్ అనేవి అటు ఇటు వేసి, ఇది లోడింగ్ అర్థమైంది కదా. లోడింగ్ అంటే ఏంటి, 1 2 ఒక చోట వచ్చి మళ్ళీ దూరంలో మళ్ళీ ఇంకా 2 కుట్లు వస్తాయి. మళ్ళీ చూడండి 1 2 చూసారా, మళ్ళీ 1 2, మళ్ళీ వెనక్కి వచ్చి 1 2, మళ్ళీ 1 2. ఇది లోడింగ్ అంటారనమాట. ఈ పద్ధతిని లోడింగ్ అంటారు, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత ఏంటంటే చీరాపత్తి అనేది అయిపోయింది, మధ్యలో జర్కన్ పెట్టాలి గమ్ పెట్టి. ఆ తర్వాత ప్రాసెస్ అనమాట. ముందు ఏంటంటే my dear friends చూడండి వర్క్ అనేది కంప్లీట్గా. ఇప్పుడు ఇక్కడ చమ్కీలు అనేవి వేస్తున్నాను చక్కగా, ఈ ఖాళీ అనేది నిండు అవ్వడానికి. ఓకేనా? ఈ డిజైన్ యొక్క ఉద్దేశం ఏంటంటే మీకు ఈ డిజైన్ ఒక రకంగా ఎందుకు చూపిస్తున్నా అంటే my dear friends, ఇది ప్రతిదీ కూడా ఇలా ఈజీగా కుట్టేయవచ్చు. ప్రతిదీ కూడా ఒక ఐడియాగా మీకు అర్థం అవ్వాలి. కొన్ని కొన్ని ఐడియాస్ ఉంటాయి, ఆ ఐడియాస్ అనేవి మీకు రావాలి. ఇప్పుడు చూసారా, ఈ ఏదైతే చమ్కీలు అనేవి ఇలా వేసుకుంటూ వెళ్ళాలి ఈజీగా. వేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళినప్పుడు మీకు అర్థమవుతుంది వర్క్ అనేది ఎలా ఉందని. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ముడి అనేది వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత చక్కగా ఈ చమ్కీ అనేది లోడింగ్, ఇది కూడా లోడింగ్ అంటే ఏంటి, నేను చెప్పాను రెండు రెండు వస్తే లోడింగ్ అని చెప్పి. ఇది లోడింగ్ అంటే ఏంటంటే నింపుకుంటూ వెళ్ళడం, ఏదైనా ఒక వస్తువుని నింపడం అనేది లోడింగ్ అంటారు. రెండో విషయం కూడా గుర్తుపెట్టుకోండి. లోడింగ్లో రెండు విషయాలు ఉన్నాయి. ఒక విషయం ఏంటి, నింపుకుంటూ వెళ్ళడం అంటే అటు రెండు ఇటు రెండు కుట్లు వేస్తే అది ఒక లోడింగ్. ఇది రెండోది ఏంటంటే ఏదైనా ఒక వస్తువుని నింపుకుంటూ వెళ్తే అది కూడా లోడింగే.
ఏ చమ్కీ లోడింగ్ అంటారు దీన్ని. ఫర్ ఎగ్జాంపుల్గా మీకు బీట్స్ అనేవి స్ట్రైట్గా నింపుకుంటూ వెళ్తున్నారు, అది కూడా లోడింగే. ఇలా హిందీ భాషలో అనేది మీకు ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. తెలుగులో ఒక ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా నేను మీకు తెలియపరుస్తున్నాను my dear friends. చూసారు కదా, ఇక్కడ దాకా అయిపోయింది. ఇక్కడ చూసారా ఎంత నిండు వచ్చేసింది. మధ్యలో ఏదైతే ఉందో ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి లోంగా నాట్స్ అనేవి వేస్తున్నాను అనమాట. లోంగా నాట్స్ అనేవి చక్కగా వర్క్ అనేది చేసుకుంటూ వెళ్తున్నాను. చమ్కీ అనేది పెట్టండి, ఇలా చక్కగా లోంగాలు అనేవి ఒక సైడ్ నుంచి క్రాస్ క్రాస్గా వేసుకుంటూ వెళ్ళండి. ఆ క్రాస్ అనేది ముందు రాకూడదు, ముందు స్ట్రైట్ అనేది రావాలి. చూడండి ఇప్పుడు చూపిస్తున్నాను. ఆ స్ట్రైట్ అనేది ఇలా లోంగా అనేది వేయండి. చూడండి ఇక్కడ కూడా చూపిస్తున్నాను చూడండి. చక్కగా అలా తీసి ఈ నాట్ అనేది చమ్కీ వేసుకుని ఈజీగా ఇలా లోంగా అనేది వేసుకుంటూ వెళ్తే ఆ ఫ్లవర్ అనేది ఎలా తయారవుతుందో మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా ఆ ఫ్లవర్ గురించి మీకు అర్థం అవ్వాలంటే 100% వర్క్ అనేది మీకు తెలుసుకోవాలి my dear friends. ఖచ్చితంగా మీకు ఈజీగా అనేది ఈ విషయం అనేది మీకు తెలిసిద్దని చెప్పి ఉద్దేశంతోనే నేను చూపిస్తున్నాను. చూసారా, చక్కగా ఇలా అనేది లోంగా అనేది స్ట్రైట్గా వేసేయండి. స్ట్రైట్గా వేసుకుంటూ వెళ్ళిపోతే కొంచెం స్ట్రైట్గా అయినప్పటికీ లైట్ క్రాస్ అనేది వస్తుంది. ఎందుకు? కవర్ చేసుకోవడానికి. ఆ ట్రిక్ కూడా రాబోయే రోజుల్లో చెప్తాను మీకు ఎలా అనేది ఇది చేసుకోవాలి. కొన్ని వైపుగా అయితే క్రాస్గా వెళ్ళిపోతాయి, అలా వెళ్ళిపోతుంటాయి ఒకదాని మీద ఒకటి పడిపోయి, మనకు అర్థం కాదు, కుట్టుకుంటూ వెళ్ళిపోతాం. కానీ అయ్యో ఏంటి ఇలా షేప్ అనేది క్రాస్గా వచ్చేసాయి అనుకుంటాం. ఆ స్ట్రైట్ అనేది ఎలా నిలబెట్టుకోవాలి అనే దాని మీద కూడా ఒక సబ్జెక్ట్ ఉంది, నేను చెప్తాను రాబోయే రోజుల్లో. ప్రస్తుతానికి చూడండి కొంచెం లైట్ క్రాస్ వస్తుంది, స్ట్రైట్ అనేది రావాలి. లైట్గా స్ట్రైట్ చేసుకుంటూ వెళ్ళాలి, లైట్గా క్రాస్ చేసుకుంటూ ఈ లోంగా నాట్స్ అనేవి. ఇప్పుడు చూశారు కదా my dear friends, ఖచ్చితంగా ఇలా అనేది వర్క్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత పూర్తిగా ఇప్పుడు మధ్యలో అనేది ఒక వర్క్ అనేది వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత ఈ ఫ్లవర్ అనేది ఎలా ఉంటుందో చూడండి. ఇప్పుడు ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అవ్వడానికి వచ్చేసింది. చూసారా? వచ్చేసిన తర్వాత ఏం చేయాలంటే దీన్ని 100% అనేది ఈ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది డియర్ ఫ్రెండ్స్. మధ్యలో కొంచెం వర్క్ అనేది ఉంది, అది కూడా కంప్లీట్ అయిపోతే తెలిసిపోయింది. ఇక్కడ చూసారా ముడి అనేది వేసాను. ఇప్పుడు చూడండి బీడ్స్తో మూడు మూడు బీడ్స్ వేసుకుని ఒక చమ్కీ పెట్టుకుని చక్కగా సింపుల్గా వర్క్ అనేది కంప్లీట్ చేసేస్తున్నాను. చూసారా, కంప్లీట్ అనేది చేసేస్తున్నాను ఈజీగా. చక్కగా అలాగే చేసుకుంటూ వెళ్ళిపోండి, వర్క్ అనేది ఈజీగా అయిపోతుంది అనమాట. చూసారా, ఈజీగా ఇలా అనేది చేసేయండి.
డియర్ ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. 100% వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కింద ఉన్న డిస్క్రిప్షన్లో నంబర్స్కి కాల్ చేయగలరు. ఈ వర్క్ అనేది ఈజీగా మీరు చేసేయగలరు. ఎందుకు నేను ఇంతగా నీట్గా మీకు చూపించడానికి కారణం ఏంటంటే ఈ వర్క్ అనేది చాలా చాలా ఈజీ అన్నమాట. చూసారా ఈ కట్ వర్క్ అనేది చివరికి ఎలా వచ్చింది చూసారా?
ఫ్రీ మగ్గం Classes, yes, free మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది.
Hi everyone.
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్కు సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా?
మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.